Hi friends, welcome to my channel. ఇవాళనైతే సంత్రాతోటి మేము ఐస్ క్రీమ్ చేయబోతున్నాం. చూసేయండి, ఇవైతే ఐస్ క్రీమ్ చేసేటి, ఇవైతే పిండేటి ఆరెంజ్. ఇప్పుడైతే మేము ఆరెంజ్ కట్ చేస్తాము. చూసేయండి, మేమైతే ఇప్పుడు ఆరెంజ్ కట్ చేస్తున్నాము. ఇలానైతే కట్ చేసుకోవాలి వాటిని. చూపి.
చూసారా ఎట్లా కట్ చేస్తున్నాం?
ఇన్ని రోజులు నిజాన్ని భద్రంగా కాపాడుతూ వచ్చి ఈ పొద్దు అందరికీ తెలిసిపోయేలా చేస్తా. ఏంటి దిమ్మ చెక్క మాదిరి అట్ట నిలబడి చూస్తా ఉంటావేంది?
మేమైతే ఇప్పుడైతే జ్యూస్ చేసుకున్నాం చూడండి. ఇప్పుడు మేమైతే చక్కెర యాడ్, మేమైతే ఇప్పుడు జ్యూస్ లెక్క చేసుకున్నాం. ఇప్పుడు దీనికి కొంచెం చక్కెర యాడ్ చేస్తాం. మొత్తం బయట చూసుకొని మిక్స్ చేయాలి. ఇట్లా ఇలా చేసుకున్నాము. ఇప్పుడైతే మేము ఈ ఐస్ క్రీమ్ క్యూబ్స్లా పోస్తున్నాము చూడండి. బాగున్నాయి ఐస్ క్యూబ్స్, కలర్ బాగున్నాయి. తమ్మునికి 3, నాకు 3. ఇప్పుడు
అన్నిటికీ అంత బాయ్.
చాలా మేమైతే ఇలా సరిపోయేంత పోసుకున్నాము. ఇప్పుడైతే క్యాప్స్ పెట్టేస్తాం. ఇటు సైడ్ అయితే నాయి, ఇటు సైడ్ అయితే మా తమ్ముని. మేము ఇస్తాము రేపటి స్టార్ట్. ఇవైతే ఇప్పుడు మేము ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపటి వరకు అయితే రేపు తింటాము. ఇప్పుడు చూడండి, ఫస్ట్ టైం అయితే మేము చేసుకుంటున్నాం. ఎలా వస్తుందో అనేది మాకు భయం అవుతుంది. ఇప్పుడైతే ఇలా పెట్టేస్తాం. ఇదైతే ఇక క్లోజ్ చేస్తాము. రేపటి వరకు అయితే చూస్తాము. మీరైతే రేపటి వరకు వెయిట్ చేయండి.